Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణలో గోదావరి, కృష్ణా నదుల నీటి కేటాయింపులు ఇక్కడి రాజకీయ ఘర్షణకు కేంద్ర బిందువయ్యాయని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఎనిమిదిన ప్రగతి భవన్లో ఆరు గంటలకు పైగా కేసీఆర్, అప్పటి ఏపీ సీఎం అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య సుదీర్ఘ చర్చలు జరిగాయి. అయితే ఇరు రాష్ట్రాల మధ్య నీటిని సమర్థంగా వినియోగించటం, ముఖ్యంగా గోదావరి జలాలను కృష్ణా బేసిస్కు తరలించటం అక్కడ ప్రధాన ఎజెండాగా చర్చించారు కూడా వాళ్ళు. మరి ఆ చర్చలో కేసీఆర్ రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జగన్ను ఏపీ మంత్రి రోజా ఇంటికి ఆహ్వానించి మరీ చేపల పులుసు విందులో రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు సహకారం అందించానని కూడా అప్పట్లో హామీ ఇవ్వటం జరిగింది. అప్పట్లో చాలా వైరల్ అయింది కూడా. ఇక గోదావరి నీటిని సముద్రంలో వృధా కాకుండా ఉపయోగించాలన్న ఆర్థిక లాభాన్ని పెంచాలి అన్న అవసరం ఉందని కూడా తెలిపారు. కానీ అప్పటి కేసీఆర్ మాటలు ఇప్పుడు తెలంగాణకు శాపంగా మారాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గోదావరి నుంచి మిగిలిన నీటిని కృష్ణా బేసిస్కు తరలించటం, బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వటం, దీంతో పాటు ఉమ్మడి ఏపీ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు మాత్రమే తెలంగాణకు కేటాయించబడడం జరిగింది. ఇదే ఇప్పుడు తెలంగాణ వర్గాల అసంతృప్తికి పెద్ద రీజన్గా కనిపిస్తోంది. అయితే విభజన సమయంలో ఏర్పడిన అరవై ఆరు ఇష్టు ముప్పై నాలుగు నిష్పత్తి ఒప్పందంలో తెలంగాణకు తగిన వాటా ఇవ్వని కేసీఆర్ విధానమే ఇప్పుడు మళ్ళీ తీవ్ర చర్చకు దారితీస్తోంది. అయితే ఇప్పుడు ఇక్కడైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలంగాణలో జల రాజకీయాలు కూడా మరింత వేగంగా మారుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గోదావరి, కృష్ణా జలాల అలాట్మెంట్లో కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలను ఎండగట్టే ప్రయత్నం చేస్తోంది బహిరంగంగానే. ఇంకా రేవంత్ సర్కార్ దీనిపైన మీడియా సమావేశాలు, శాసనసభ వేదికల్లో పాత రికార్డులు వెలికి తీయటం, ప్రజలకు అప్పుడు ప్రభుత్వం చేసిన నష్టాలను, ప్రజలకు జరిగిన నష్టాలను వివరించేందుకు, ఇక బీఆర్ఎస్ పాలనలో జరిగిన తప్పిదాలను కూడా ప్రజల ముందుకు తెచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి ఈ యుద్ధంలో ప్రధాన అంశంగా చూస్తే గనక బనకచర్ల ప్రాజెక్టు ఉందని చెప్పొచ్చు. బనకచర్ల ద్వారా ఏపీకి రెండు వందల టీఎంసీ నీటిని తరలించేందుకు కేంద్రం ఒప్పందం ఇచ్చిందని కూడా బీఆర్ఎస్ వర్గాలు విమర్శిస్తున్నాయి. ఇక విభజన సమయంలో అరవై ఆరు ఇష్టు ముప్పై నాలుగు నిష్పత్తి ఒప్పందం ప్రకారం కేంద్రం అనుమతులు, బనకచర్ల ప్రాజెక్టు అవన్నీ కలిపి ఇప్పుడు రాజకీయ యుద్ధానికి కారణమవుతున్నాయి. ఇటు అసెంబ్లీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. పాత కేసులు వెనకొస్తున్నాయి. ప్రాజెక్టుల వివరాలు ప్రజా దృష్టిలోకి తెచ్చే ప్రయత్నంతో కూడా నీటి యుద్ధమే అత్యధిక ఉత్కంఠతో సాగబోతోంది ఇప్పుడు. ఇక రాష్ట్ర ప్రయోజనాల పరంగా చూస్తే ఈ వివాదం ప్రతిపక్ష అధికారాల మధ్య కాదు, అక్కడున్న స్థానిక రైతులు, పేద గిరిజన వర్గాలపై కూడా తీవ్రంగా ప్రభావం చూపుతోంది. మరి రాష్ట్రానికి దక్కాల్సిన నీటిపై జరుగుతున్న అన్యాయంపై వాదనలు, ఆరోపణలు అసెంబ్లీలో హోరెత్తే వాతావరణాన్ని కూడా సృష్టిస్తున్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ వర్గాలైతే బీఆర్ఎస్ తప్పులనైతే స్పష్టంగా చూపిస్తున్నాయి. ప్రజలకు నిజాలు వెల్లడించే ప్రయత్నంలో కూడా ఉన్నాయి.
మొత్తంగా ఇప్పుడు తెలంగాణలో నీటి యుద్ధం అది కేవలం అధికార ప్రతిపక్ష ఘర్షణగానే ఉండేది. కానీ ఇప్పుడు జల వనరుల సమర్థ వినియోగం భవిష్యత్తులో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన కీలక రాజకీయ సమస్యగా మారిపోయింది. మరి యుద్ధంలో ఎవరు పై చేయి సాధిస్తారు? తెలంగాణకు నిజంగా ద్రోహం ఎవరి వల్ల జరిగింది? రాబోయే అసెంబ్లీలో ఈ సవాళ్లకు సమాధానం స్పష్టంగా తెలుస్తుందని విశ్లేషకులు పేర్కొంటున్నారు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.